ఆనం రామనారాయణ గారి నాయకత్వం. రాక్షస పాలన ఏదైతే మనం గత ఐదు సంవత్సరాల నుంచి జిల్లాలోను రాష్ట్రంలోనూ ప్రతిరోజు మీడియా ఛానళ్లలో, ఫేస్బుక్లో, సోషల్ మీడియాలో చూస్తున్నాం. ఆ మీడియా ఛానల్లో చూసిన ప్రకటనలకు అందరూ చెల్లించి ఈరోజు ఏదైతే విజయాన్ని టీడీపీకి కట్టబెట్టిందో ఈరోజు మనం అందరూ చూసుకుంటున్నాం. అదేవిధంగా ఈ నెల్లూరు జిల్లాకి ఇరువురు నారాయణలు, అటు నగరం నుంచి పొంగూరు నారాయణ గారికి, అదేవిధంగా ఆనం రామనారాయణ గారికి ఇద్దరికి ఈరోజు మినిస్ట్రీలు ఇవ్వడం చాలా ఆనందదాయకం. ఈరోజు వారి ఇరువురు చాలా కష్టపడే మనస్తత్వం ఉన్న మనస్తత్వం కలవారు. వారి ఇరువురు ఈ నెల్లూరు జిల్లాని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో ఈ వైసీపీ నాయకులకు చూపించి మేము మళ్ళా రేపు ఎలక్షన్లకు వచ్చేప్పటికి శభాష్ అనిపించుకునే విధంగా ముందుకు పోతామని తెలియపరుస్తున్నాం. ఈ రోజు నెల్లూరు జిల్లాలో చాలా మంది ఎన్నెన్నో మాట్లాడారు. ఆ మాట్లాడిన వారి అందరికీ ఈరోజు ఊర్లలో గారు లేరు. ఆ మాట్లాడిన వారు అందరూ కూడా ఇది చూడాలా, ఈ గెలుపును చూడాలా, మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ గెలుపు ఇచ్చినటువంటి యువతకి, మహిళలకి, బీసీలకి, ఎస్సీలకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా శిరస వంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. చంద్రబాబు నాయుడు గారికి మా ఆనం కుటుంబాన్ని గుర్తించి మళ్ళా మినిస్ట్రీ ఇవ్వడానికి ఇచ్చిన దానికి మేము చాలా సంతోషిస్తున్నామని చెప్పి సభాముఖంగా మిత్రులకి, సోదరులకి అందరూ చెప్తున్నాం. జై టీడీపీ, జై ఆనం, జై ఆనం.
ఆనం రామనారాయణరెడ్డి గారికి మంత్రి గత పది సంవత్సరాల నుంచి మేము అనుభవించిన బాధలకి ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ రోజు నుంచి మేము తలెత్తుకొని తిరుగుతాం. పది సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాము ఈ ఈ రోజు కోసం. మేము మాకు చాలా ఆనందంగా ఉంది. జై ఆనం, జై ఆనం.
ఆనం రామనారాయణ గారి నాయకత్వం, ఆనం సోదరి నాయకత్వం. జోహార్ వివేకానంద రెడ్డి గారు, జోహార్ వివేకానంద రెడ్డి గారు, జోహార్ వివేకానంద రెడ్డి గారు. ఆనం రామాయణ గారి నాయకత్వం, ఆనం రామాయణ గారి నాయకత్వం.
ఏ ఏ ఛానల్ ఏ ఏ ఛానల్ వస్తుందా?
ఆనం రామాయణ గారి నాయకత్వం, ఆనం రామాయణ గారి నాయకత్వం, ఆనం రామాయణ గారి నాయకత్వం.